ఆయన can you write any Indian lyrics to this tune అనేసి అంటే, these tunes అంటే national anthem, British national అంటే క్వీన్ ఉన్న రోజుల్లో క్వీన్ అని పాడతారు, కింగ్ ఉంటే కింగ్ అని పాడతారు.
హ్మ్. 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 హ్మ్.
God save our gracious king, long live our noble king, God save our king అని వస్తుంది.
హ్మ్.
అది తీసుకుని సంతతం పాహి మాం సంగీత శ్యామలే సర్వాధారే జనని సంతతం పాహి మాం సంగీత శ్యామలే సర్వాధారే అని ఈయన రాశారు.
హ్మ్. హ్మ్. రాసారు. ఓకే.
అలాగే నేను రైమ్స్ ఎలా రాస్తున్నా అంటే, శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివరసుర రాజ వినుత గురుగుహం అని దీక్షితుల వారు రాశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది వెస్టర్న్ ని ఆయన సంస్కృతంలో రాశారు, వెస్టర్న్ ట్యూన్ కి సంస్కృతం పదాలు.
హ్మ్. సంస్కృతం. ఆ!
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం స్టార్ వి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.